ఓం ఐం హ్రీం శ్రీం ఐం క్లీం సౌః. ఓం నమస్త్రిపుర సుందరి హృదయ దేవి శిరోదేవి శిఖాదేవి కవచదేవి నేత్రదేవి అస్త్రదేవి కామేశ్వరి భగమాలిని నిత్యక్లిన్నే భేరుండే వహ్నివాసిని మహావజ్రేశ్వరి శివదూతి త్వరితే కులసుందరి నిత్యే నీలపతాకే విజయే సర్వమంగళే జ్వాలామాలిని చిత్రే మహానిత్యే పరమేశ్వర పరమేశ్వరి మిత్రే సమయీ షష్ఠీ సమయీ ఉడ్డీ సమయీ చర్యానాదమయీ లోపాముద్రమయీ అగస్త్యమయీ కాలాతాపసమయీ ధర్మాచార్యమయీ ముక్తకేశీశ్వరమయీ దీపకళానాదమయీ విష్ణుదేవమయీ ప్రభాకర దేవమయీ తేజోదేవమయీ మనోజదేవమయీ కళ్యాణదేవమయీ వాసుదేవమయీ రత్నదేవమయీ శ్రీరామానందమయీ అణిమా సిద్ధే లగిమా సిద్ధే గరిమా సిద్ధే మహిమా సిద్ధే ఇషిత్వ సిద్ధే వశిత్వ సిద్ధే ప్రాకామ్య సిద్ధే భుక్తి సిద్ధే ఇచ్చా సిద్ధే ప్రాప్తి సిద్ధే సర్వకామ సిద్ధే బ్రాహ్మి మాహేశ్వరి కౌమారి వైష్ణవి వారాహి మాహేంద్రి చాముండే మహాలక్ష్మి సర్వ సంక్షోభిని సర్వ విద్రావిణి సర్వాకర్షిణి సర్వావశంకరి సర్వోన్మాదిని సర్వ మహాంకుశే సర్వకేచరి సర్వబీజే సర్వయోనే సర్వత్రికండే త్రైలోక్య మోహన చక్రస్వామిని ప్రకటయోగిని కామాకర్షిణి బుద్ధ్యాకర్షిణి అహంకారాకర్షిణి శబ్దాకర్షిణి స్పర్శాకర్షిణి రూపాకర్షిణి రసాకర్షిణి గంధాకర్షిణి చిత్తాకర్షిణి ధైర్యాకర్షిణి స్మృత్యాకర్షిణి నామాకర్షిణి బీజాకర్షిణి ఆత్మాకర్షిణి అమృతాకర్షిణి శరీరాకర్షిణి సర్వశాప పరిపూరక చక్రస్వామిని గుప్తయోగిని అనంగ కుసుమే అనంగ మేఖలే అనంగ మదనే అనంగ మధునాథరే అనంగరేకి అనంగ వేగిని అనంగాంకుశి అనంగమాలిని సర్వ సంక్షోభన చక్రస్వామిని గుప్తతర యోగిని సర్వ సంక్షోభిని సర్వ విద్రావిణి సర్వాకర్షిణి సర్వాహ్లాదిని సర్వసమ్మోహిని సర్వస్తంభిని సర్వజృంభిణి సర్వావశంకరి సర్వరంజని సర్వార్థ సాధకే సర్వసంపత్తి పూరిణి సర్వమంత్రమయీ సర్వద్వంద్వక్షయంకరి సర్వ సౌభాగ్యదాయక చక్రస్వామిని సంప్రదాయ యోగిని సర్వసిద్ధిప్రదే సర్వసంపత్ప్రదే సర్వప్రియంకరి సర్వమంగళకారిణి సర్వకామప్రదే సర్వ దుఃఖ విమోచని సర్వమృత్యు ప్రశమని సర్వ విఘ్న నివారిణి సర్వాంగ సుందరి సర్వ సౌభాగ్యదాయక చక్రస్వామిని కులోతీర్ణ యోగిని సర్వజ్ఞే సర్వశక్తి సర్వ ఐశ్వర్య ప్రదాయిని సర్వజ్ఞానమయి సర్వవ్యాధి వినాశిని సర్వాధార స్వరూపే సర్వ పాపహరే సర్వానందమయి సర్వారక్ష స్వరూపిణి సర్వేస్పిత ఫలప్రదే సర్వరక్షకర చక్రస్వామిని నిగర్భ యోగిని వశిని కామేశ్వరి మోదిని విమలే అరుణే జయని సర్వేశ్వరి కౌళిని సర్వరోగహర చక్రస్వామిని రహస్య యోగిని భాణిని చాపిని పాశిని అంకుశిని మహాకామేశ్వరి మహావజ్రేశ్వరి మహాభగమాలిని సర్వసిద్ధిప్రద చక్రస్వామిని అతి రహస్య యోగిని శ్రీ శ్రీ మహాభట్టారకే సర్వానందమయీ చక్రస్వామిని పరాపర రహస్య యోగిని త్రిపురి త్రిపురేశి త్రిపుర సుందరి త్రిపురవాసిని త్రిపురాశి త్రిపురమాలిని త్రిపురా సిద్ధే త్రిపురాంబ మహాత్రిపుర సుందరి మహామాహేశ్వరి మహామహారాజ్ఞి మహామహాశక్తే మహామహాగుప్తే మహామహాజ్ఞప్తే మహామహానందే మహామహాస్కంధే మహామహాశయే మహామహాశ్రీ చక్రనగర సామ్రాజ్ఞి నమస్తే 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 నమః. శ్రీ ఆంజనేయం ప్రసన్నాంజనేయం ప్రభాదివ్యకాయం ప్రకీర్తి ప్రధాయం భజే వాయుపుత్రం భజే బాలగాత్రం భజేహం పవిత్రం భజే సూర్యమిత్రం భజే రుద్రరూపం భజే బ్రహ్మతేజం పడంచన్ ప్రభాతంబు సాయంత్రంబు నిన్ను నీ నామ సంకీర్తనలు చేసి నీ రూప వర్ణించి నీ మీదనే దండకం బొక్కడించి నీ మోహించి నీ మూర్తి గావించి నీ సుందరం మించి నీ దాసాన దాసుండనై రామ భక్తుండనై నిన్నే గొల్చదన్ నీ కటాక్షంబుల్ చూచితే వేడికలు చేసితే నా మొరాలించితే నన్ను రక్షించితే అంజనాదేవి గర్భాన దేవ నేనెంచ నేనెంత వాడిని దయాశాలివై చూచితే దాతవై బ్రోచితే దగ్గరన్ పిలిచితే తొల్లి సుగ్రీవ కన్మంత్రివై స్వామి కార్యార్థమై శ్రీరామ సౌమిత్రుని వారిని విచారించి సర్వేషు పూజించి భుజనం జంటు గావించి బాలింజంపి కాకుత్స తెలంకించి దయాదృష్టి వీక్షించి కిష్కింద కేతించి శ్రీరామ కార్యార్థమై లంకిన్ గేతించి లంకిన్ జంపి లంకిన్ కాల్చి భూమి జన చూచి ఆనందం ముప్పంగా ఎంగరమించి ఆ రత్నం తెచ్చి శ్రీరామునికిచ్చి సంతోషం చేసి సుగ్రీవ అంగద జాంబవంతా నీలాదిగూడి సేతువై దాటి వానరముఖులై పెనుముఖులై దైత్యుండవై రావణంతుణ్ణి కాలాగ్ని యుగ్రుండవై కోరి బ్రహ్మాండమైనట్టి ఆ శక్తిని వేసి ఆ లక్ష్మణ్ను మార్చునంపగానప్పుడే పోయి సంధీవిని తెచ్చి సౌమిత్రునికిచ్చి ప్రాణం రక్షింపగా కుంభకర్ణాది వీరాలతో పోరాడి చెండాడి శ్రీరామ బాణాగ్నిని రావణం జంపగా నందలోకముల ఆనందమైన నవ్వేలన నవభీషణ దోడికం తెచ్చి పట్టాభిషేకం చేయించి సీతా మహాదేవిని తెచ్చి శ్రీరామునికి అయోధ్యనికి వచ్చి పట్టాభిషేకము సౌరంభమై నీకు నాకెవ్వరు గోర్మిల్లేరంచన్ నన్ను మన్నించన్ రామ భక్త ప్రశస్తంబుగా నిన్ను నీనామ సంకీర్తనలు చేసితే పాపముల్ భాయనే భయముల్ నీర్దునే భాగ్యములు కలుగునే సకల సామ్రాజ్యముల్ సకల సంపదలు కలుగునే వానరాకార యోభక్త మందార యోపుణ్య సంచార యోధీర యోశూర నీవే సమస్తంబు నీవే మహాఫలముగా వెలసి ఆ తారక బ్రహ్మమంత్రం పఠించన్ స్థిరముగా వజ్ర దేహంబుల్ దాల్చి శ్రీరామ శ్రీరామ ఎంచన్ మనంపుతమై తప్పకన్ తలచు నా దివ్య యూదుండవై నీ దీర్ఘ దేహంబులై త్రిలోకైక సంచారివై రామ నామాంకి ధ్యానివై బ్రహ్మవై బ్రహ్మ తేజంబులన్ రౌద్ర నీజ్వాల కల్లోల హావీర హనుమంత ఓంకార హీంకార శబ్దంబులన్ భూత ప్రేత పిచాచ శాకిని ఢాకిని గాలి దెయ్యంబులన్ నీది బాలంబడం జుట్టి నేలంబండం గొట్టి నీ ముష్టి గాత్రంబులన్ బహుదండంబులన్ రోమ ఖండంబులన్ ద్రుంచి కాలాగ్ని రుద్రుండవై బ్రహ్మ ప్రభాభాసితమైన నీ దివ్య తేజంబును చూచి రారానా ముద్దు నరసింహ దయాదృష్టి వీక్షించి నన్నేల నా స్వామి నమస్తే, సదా బ్రహ్మచారి నమస్తే, వ్రత పూర్ణకారి నమస్తే, వాయుపుత్ర నమస్తే, నమో నమం. ఈ దండకం బహునిష్టతో పఠించినట్లయిన సర్వ పాపాలు నశించును, భయబాధలుండవు, భాగ్యములు కలుగును, సకల సామ్రాజ్యములు సకల సంపదలు కలుగును, భూత ప్రేత పిశాచ శాకిని ఢాకిని గాలి దెయ్యంబులు దగ్గరకు చేరు. కరుణామూర్తి యువ సర్వేశ్వర, మా చిత్తము సర్వకాల సర్వావస్థలయందు నీ పాదార విందమై లగ్నమై అచంచలమైన భక్తితో కూడి ఉన్నట్లు అనుగ్రహింపుము. పరమదయానిధి, ప్రాతకాలము నిద్రలేచిన మొదలు మరుల పరుండ వరకు మనోవాక్కాయములచే మా వలన ఎవరికి అపకారము కలగకుండాయున్నట్లు ఇతర ప్రాణి కోట్లకు ఉపకారము చేయగలుగు సద్బుద్ధిని దయచేయుము. సచ్చతానందమూర్తి నిర్మలాత్మ, మా యంతఃకరణమునందు ఎన్నడు ఏ దుష్ట సంకల్పము గాని ఆ జ్ఞాన ప్రవృత్తి గాని జరగకుండున్నట్లు దయతో అనుగ్రహింపుము. వేదాంత వేద్య అభయ స్వరూప, మా యందు భక్తి జ్ఞాన వైరాగ్య బీజములంకురించి శీఘ్రముగా ప్రవృద్ధులగునట్లు ఆశీర్వదింపుము. మరియు ఈ జన్మనందు కడతేరి నీ సాన్నిధ్యము కేతించటకు వలసిన శక్తి సామర్థ్యములు కరుణతో వసంగము. దేవా, నీవు భక్తవత్సలుడవు, దీనుల పాలిటి కల్పవృక్షము, నీవు తప్ప మాకింకెవరు దిక్కు. నిన్ను ఆశ్రయించెదను. అసతు నుండి సతనకు గొనుగు పొమ్ము, తమస్సు నుండి జ్యోతిలోనికి తీసుకుని పొమ్ము, మృత్యువు నుండి అమృతత్వము పొందుజేయము. ఇదే మా వినతి. అనుగ్రహింపుము, నీ ధర చేర్చుకొనుము. పాహిమాం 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 పాహి. హర హర మహాదేవా శంభో శంకర రాజరాజేశ్వరి మాతా భవానీ శంకరి శాంభవి పాహిమాం పాహిమాం రక్షమాం రక్షమాం. ఓం తత్సత్. రామచంద్రాయ జనకరాజ మనోహరాయ మామకాభీష్టదాయ మహిత మంగళం. కోశలేశాయ చారు మందహాస పోషణాయ వాసవాది వినుత సద్వరద మంగళం. చారు కుంకుమోపేత చందనానుచర్చితాయ హారకటక శోభితాయ భూరి మంగళం. విమల రూపాయ వివిధ వేదాంత వేదాయ సుముఖ చిత్త కామితాయ శుభద మంగళం. రామదాస మృదుల హృదయ తామరశ నివాసాయ స్వామి భద్రగిరివరాయ దివ్యమంగళం దివ్యమంగళం దివ్యమంగళం. జై శ్రీరామ్. రామ రామ.
ఇక్కడ ప్రసాదం పెట్టాను.
హారతి తీసుకోండి.
ఈ పంచామృత తీర్థం కూడా తీసుకుందాం. తీసేసుకోవాలి, ఎప్పటికప్పుడు తీసేసుకోవాలి. దా సర్వేష్. జై శ్రీరామ్. తులసి మొక్కలో వేస్తాం అన్నమాట.
ఓకే.
పంచామృతం తర్వాత ఈ శివలింగం ఇవన్నీ కడిగిన తర్వాత నీరుని ఇక్కడ తులసి మొక్కలోను, ఇక్కడ ఈ బెల్వదళం, ఇది ఇప్పుడు రీసెంట్గా వచ్చింది, 9 ఆకులతో వచ్చాడు.
ఓ.
మారేడు దళము 9 ఆకులతో వచ్చింది. 3 ఉంటాయి కదా జనరల్.